విజయనగరం దాసన్నపేట ప్రశాంత్ నగర్ రెండో వీధిలో శునకాలు స్వైర విహారం చేస్తున్నాయి. వీటి నిర్మూలనకు అనగా వీటి సంతానోత్పత్తికి నిరోధానికి వీటి సంతానోత్పత్తి నిరోధించడం కోసం వీటి సంతానోత్పత్తి నిరోధక ఇంజక్షన్లు వేసి కుక్కలు నిర్మూలించాలని పాఠశాల విద్యా కమిటీ మాజీ చైర్మన్ సిరాపు శ్రీనివాసరావు గారు విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి గతంలో రెండు మార్లు, అలాగే విజయనగరం మున్సిపల్ కమిషనర్ గారికి కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. ఇకనైనా కుక్కల నిర్మూలనకు సంతానోత్పత్తి నిరోధక చర్యలు చేపట్టాలని, ఇంజక్షన్లు వీటికిచ్చి సంతానోత్పత్తి లేకుండా చేయాలని స్థానికులు కోరుతున్నారు. స్కూలు పిల్లలు రోడ్లపైకి వచ్చి స్కూలుకు వెళ్ళాలన్నా, కిరాణా షాపుకు వెళ్ళి ఏదన్నా కొనుక్కోవాలన్నా వీధి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ద్విచక్ర వాహనాలపై వెళ్ళే వాహనదారులు, పాదచారులు ఇబ్బంది పడుతున్నారు. ద్విచక్ర వాహనదారుల వెనక వెళ్ళి కుక్కలు కరవటానికి ప్రయత్నిస్తున్నాయి.